మన mahabubnagar ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో యెన్నం శ్రీనివాసరెడ్డి గారు డమ్మీ చైర్మన్ అని వాడడం చాలా అర్ధరహితం. ఎందుకంటే ఈరోజు ఆయన గతంలో అసలు ఆయన ఏ పార్టీలో ఉన్నాడో ఏ పార్టీ నుంచి వచ్చిండో అర్థం కాలే. రాత్రి రాత్రి పార్టీలో మారిన వ్యవస్థ ఆయన. ఈరోజు ఆయన ఎంబడున్న నాయకులు ఎవరైతే ఉన్నారో ఆయనలో ఏదైతే ఆదేశం ఇస్తారో ఆదేశాలను పాటించేటువంటి ఈయన వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి ఈయన. అసలు ఈయన డమ్మీ, ముందుగా ఈయన డమ్మీ అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు మన mahabubnagar పట్టణము తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ గారు ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చి mahabubnagar పట్టణాన్ని సుందరంగా, ఒక జంక్షన్ లేకుండే, ఒక రోడ్లు సరిగా లేకుండే, పార్కులు లేకుండే ఎన్నో సౌకర్యాలు కల్పించి ఈరోజు మహబూబ్ నగర్ని అన్ని రంగాలు హైదరాబాద్ తరహా తీర్చిదిద్దిన ఘనత మా మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు. ఆయన ఏదో ఎలక్షన్ల ప్రూఫ్గా నైట్ నైట్ పార్టీలు మార్చి వచ్చి ఈరోజు కులాల మధ్య పిచ్చారు. ఈరోజు నేను చెప్తున్నా, మున్నూరు కాపు, నేను ఒక బీసీని బీసీని ఈరోజు నేను ఛాలెంజ్ చేస్తున్నా. మా కౌన్సిలర్లు ఎవరైతే పద్నాలుగు మంది నిక్కాసైన కౌన్సిలర్లు ఉన్నారో వాళ్ళతో నేను రాజీనామా చేపిస్తా. దమ్ము ధైర్యం నీకేమన్నా ఉంటే, జీవుడంతం ఉన్న వ్యక్తివి అయితే మీరెవరైతే ముప్పై ఐదు మంది కౌన్సిలర్లు ఉన్నారో రేపే రాజీనామా చేయండి, ప్రజాక్షేత్రం పోయి తెలుసుకుందాం. ఇది నా యొక్క సవాల్గా చెప్తున్నా. ఏమి చిన్న చూప బీసీలు అంటే అంత రాజ్యం రాజ్యాధికారం అర్హులు కారా? ఏం మాట్లాడుతున్నాను? సభ్యత సంస్కారం ఏమన్నా ఉందంటే నీకు మట్టికి ముందు అవగాహన లేని వ్యక్తులు అంటున్నారు. నీకేమో అవగాహన ఉంది? ఐదారు మంది నాయకులు, తొమ్మిది మంది మీరు ఎమ్మెల్యేలు గతంలో ఎవరిని చూడలే. ఇటువంటి ఒక ఒక వ్యక్తి ఒక డిపార్ట్మెంట్, ఒక వ్యక్తి ఒక డిపార్ట్మెంట్ అందరు పంచుకున్నారు. ఇటువంటి పరిపాలన రానున్న రోజుల్లో ప్రజలే గమనిస్తారు. విజయవాడ తీసుకుపోయిన మీ కౌన్సిలర్ నీవే నవపేట ఫామ్ హౌస్లో నీ చేతులారా ఒక్కొక్క కౌన్సిలర్ రెండు రెండు లక్షలు రూపించిన ఘనత నీది. ఈరోజు మేము గోవా పోయినాం, గోవా కాదు బాబు, మేము పోయింది గోకర్ణ దేవస్థానం పోయినాము. మీలాగా డబ్బులు ఇచ్చి ఐదు పది లక్షలు నాతోనే కొంతమంది కౌన్సిలర్లు అన్నారు, ఏదో మనిషి ఇది ఉన్నాడు అని ఆయనను డమ్మి అని ఎవరైనా చేసినట్టు మాట్లాడితే మా బీసీ సంఘం అందరూ కూడా నేను హెచ్చరిస్తున్నా, ఇది ముక్తకంఠంగా ఖండించాల్సిన అవసరం ఉంది. మరొకసారి ఒక బీసీలని ఈ విధంగా మాట్లాడితే బీసీ సంఘాలు కూడా అన్ని ఐక్యమత్యమై నీ యొక్క బండారం బయట పెడతారు. నీవు వచ్చింది పదిహేను రోజుల క్రితం, నీవు చేసింది ఏమి లేదు, ఎవరు చేసింది లేదు. ఆ ప్రజలు ఇచ్చిన తీర్పే, ప్రజలకు ఏదైతే ఇచ్చిందో ఆ తీర్పుకు కట్టుబడి నీ అభివృద్ధిలో భాగస్వామ్యం అయ్యి ఈ రోజు మా మంత్రి గారు తెచ్చిన డబ్బులు ఉన్నాయి, అవి నీ చేసి చూపించే సత్తా నీకుంటే చేయి, లేకపోతే చేత కాకపోతే విడిపించుకొని చేత కాదని. కానీ ఇటువంటి అవాకు చవాకులు మాట్లాడితే ఎవరు తప్పు ఉండరు. ఎందుకంటే నేను కూడా టీచర్ ట్రైనింగ్ చేసిన, బిఏ వరకు చదువుకున్నా, నాకు అవగాహన లేదని మాట్లాడతారు ఇంకిత జ్ఞానం లేని మనుషులు.
నాకు నేను ఒక్కటే చెప్తున్నా, నేనేనైనా అవినీతి చేస్తే మాట్లాడు, ఎక్కడ అవినీతి చేయలే. మన mahabubnagar పట్టణం అభివృద్ధి చెందాలి, మన ప్రజలు అభివృద్ధి చెందాలి, mahabubnagar హైదరాబాద్కు సమాంతరంగా తీర్చిదిద్దారు ఒక గొప్ప లక్ష్యంతో ముందుకెళ్ళిన మా మంత్రి గారి సహాయ సహకారాలతో తప్ప.
నిన్న టీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో కేసీ నరసింహులు గారు వారిని పట్టణ ప్రథమ పౌరుడిగా అందరూ కౌన్సిలర్లు, ప్రజలందరూ చే ఎన్నుకోబడ్డ కౌన్సిలర్లు అందరూ కూడా ఆయనను చైర్మన్గా ఎన్నుకుంటే ఆ సీట్లో కూర్చున్నాడు. నిన్న ఆయన మాట్లాడుతున్న మాటలు చూస్తుంటే హాస్యాస్పదంగా అనిపిస్తుంది. ముఖ్యంగా గెలుపోటములు దైవాధీనం, ప్రజలే నిజంగా దేవుళ్ళు అన్నట్టుగా ప్రజా తీర్పును మనం శిరసా వహించాలి. కానీ మనకు నోటికొచ్చినట్టుగా మనకు కడుపు నిండితే ఒక మాట, కడుపు వెళ్తే అయితే ఒక మాట మాట్లాడనేది తప్పది. ఈరోజు mahabubnagar నియోజకవర్గ ప్రజలందరూ చాలా తెలివిగల వాళ్ళు, ఇంటలెక్చువల్స్ ఉన్నారు mahabubnagarలో, ఎడ్యుకేటెడ్స్ ఉన్నారు, ఎంప్లాయీస్ ఉన్నారు, అన్ని రకాల వారు మన mahabubnagarలో ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈరోజు అసెంబ్లీ ఎన్నికల్లో సరైన తీర్పు ఇచ్చి ఈరోజు యెన్నం శ్రీనివాసరెడ్డి గారిని ఎన్నుకోవడం జరిగింది. రెండు లక్షల చిల్లర ఓటర్లు ఈరోజు అందరూ గమనించి మెజార్టీ పీపుల్ ఈరోజు ఓట్లు వేసి యెన్నం శ్రీనివాసరెడ్డి గారిని గెలిపించారంటే వాళ్ళందరూ కూడా ఓన్లీ రెడ్లే లేరు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, క్రిస్టియన్ మైనార్టీ, ముస్లిం మైనార్టీ అందరూ ప్రజలందరూ ఏకమై ఆయన మంచితనాన్ని, ఆయనలో ఉన్న సౌమ్యుడు అని చెప్పేసి, చదువుకున్న వ్యక్తి అని చెప్పేసి, గతంలో రెండున్నర సంవత్సరాలు మచ్చ లేకుండా mahabubnagarలో పాలన చేసిందన్న ఉద్దేశంతో ఆయనకు అందరూ బ్రహ్మరథం బట్టి ఈరోజు గెలిపించారు. అలాంటి వ్యక్తిని పట్టుకొని చీము, రక్తము, నెత్తురు అని మాట్లాడుతున్నారు మీరు. బిఏ వరకు చదివినని నువ్వే నిన్న మీడియాలో చెప్పినావు. ఎంతవరకు చదివినావు? మేము సర్టిఫికెట్లు అయితే చూడలే, ఎవరి సర్టిఫికెట్ ఎవరు చూడం. కానీ చదువు సంస్కారం కలిగిన మనం ఏమైతే ఉందో ఒక హోదాని, ఒక వ్యక్తిని గౌరవించి మాట్లాడాలి. నీ చైర్మన్ సీటుకు పెసరు పెట్టే వరకు నీకు చీము నెత్తురు గుర్తుకొస్తుంది, అంతకుముందు చీము లేదు నెత్తురు లేదు అన్నట్టుగానా పద్ధతిగా మాట్లాడాలి. మీరు మాట్లాడే విషయంలో మీరు కూడా నాకంటే వయసులో పెద్దవాళ్ళు కాబట్టి నేను గౌరవించి మిమ్మల్ని ఒకటే మాట అడుగుతున్నాను. నేను చీము నెత్తురు అని మాట్లాడడం తప్పు అని మాట్లాడుతున్నాను. నేను బీసీలు ఈరోజు గుర్తుకొచ్చిరా? mahabubnagarను గత ఎన్ని సంవత్సరాల నుంచి బీసీలు పాలిస్తున్నారు తెలియదా మీకు? ఈరోజు mahabubnagarలో చైర్మన్ సీట్ ఈరోజు వరకు బీసీలకే ఉన్నది, తెలియదా అది? ఒక బీసీలు అనేది బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అని చెప్పేసి మతాల, కులాల, మతాల మధ్య చిచ్చు పెట్టింది మీరు, అన్న తమ్ముళ్ళ మధ్యలో చిచ్చు పెట్టింది మీరు. ఈరోజు మున్నూరు కాపునని మాట్లాడుతున్నావు. మున్నూరు కాపులో ఈరోజు బూర్జు సుధాకర్ రెడ్డి అన్న వయసులో ఎంత పెద్దవాడో మనకు తెలుసు. అలాంటి వయసును గౌరవించి కనీసం ఆయనను గౌరవించాలి. ఆయన చేసిన దొంగతనం ఏంది, ఆయన చేసిన తప్పేంది, ఆయన ఎంత ఘోర అవమానపరిచిండ్రో నీకు తెలియదా? నీ కండ్ల ముందర నేనే ముందున్నా, నీకు వీడియో కా నీకు వీడియోలో చూపించి చూడు బూర్జు సుధాకర్ రెడ్డి పరిస్థితి అని చెప్పేసి జేపీఎన్సీ రవికుమారు, నువ్వు, నేను, మీకు ఇదే కేసీ నరసింహులు, నేను, చాలామంది కూడా ముందరుండి చూపిస్తే ఆయనను నిక్కర్ పైన, గ్రీన్ కలర్ నిక్కర్ పైన ఉండి ఆయనను కొడుతున్నారు పోలీసు వాళ్ళు. అది మన మాజీ మినిస్టర్ గారు చూపించిన క్వార్టర్స్లో చూపిస్తే ఆ రోజు నవ్వుతున్నాను. ఆ రోజు నువ్వు మున్నూరు కాపు అని గుర్తుకు రాలేదా? దయచేసి మాట్లాడేటప్పుడు గుర్తుంచుకోండి. ఒకటే చెప్తున్నా, గెలుపోటమి దైవాధీనం. ప్రతిదాన్ని మనం యాక్సెప్ట్ చేయాలి. గెలుపుని ఎలా స్వీకరించినామో ఓటమిని కూడా అలా స్వీకరించాలి. ఫ్రస్ట్రేషన్లో మాట్లాడతావు మున్నూరు కాపునని. ఈరోజు కులాల మతాల మధ్య చిచ్చు పెట్టేది మీరని మళ్ళీ ఒకసారి చెప్తున్నా నేను. ఇదే ఏనుగొండలో ఇదే మీరిద్దరు కోరమోని వెంకటయ్య, కో కేసీ నరసింహులు ఉంటే మీ ఇద్దరి మధ్యలో చిచ్చు పెట్టి కోరమోని వెంకటయ్యను చైర్మన్గా చేస్తాని ఆయనను ఇబ్బంది పెట్టి నిన్ను చేసినందుకు నువ్వు సంతోషపడలేదా? మరి ఆ రోజు మున్నూరు కాపు కులం నీకు గుర్తుకు రాలేదా? ఈరోజు శ్రీనివాస్ రెడ్డి, సంధ్యా శ్రీనివాస్ రెడ్డి వార్డులో నరేందర్ ఉన్నాడు. నరేందర్ను శ్రీనివాస్ రెడ్డిని పంచాయతీ పెట్టి సారు ఎంజాయ్ చేయలేదా మన మినిస్టర్, మాజీ మినిస్టర్ గారు? దాన్ని చూసి నువ్వు నువ్వు సంతోషించలేదా? అంటే ఇది మున్నూరు కాపు ఆ రోజు నీకు గుర్తుకు రాలేదా? వాళ్ళిద్దరు తన్నుకుంటే, ఇద్దరు అనుకుంటే డైరెక్ట్ చెప్తున్నాడు ఆయన, వాళ్ళిద్దరు తన్నుకుంటే వాళ్ళిద్దరిని కేసులు పెట్టుకోమని చెప్తున్నాడు. ఒక పెద్ద మనిషిగా కూర్చోబెట్టి ఒక చిన్న కాలువ పంచాయతీలో జరిగింది ఆ పంచాయతీ. నరేందర్ ఇద్దరు కొట్లాడినారు, నరేందర్ శ్రీనివాస్ రెడ్డి కొట్లాడితే వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడాల్సింది పోయి కాంప్రమైజ్ చేయాల్సింది పోయి వాళ్ళ మధ్యలో ఇంకా పంచాయతీని పెంచారు. ఆ రోజు లేడా మున్నూరు కాపు? మతాల గురించి కులాల గురించి మాట్లాడదు. రాజకీయం మాట్లాడుతున్నప్పుడు రాజకీయంగా ఏం మాట్లాడాలి? ఈరోజు మాజీ మినిస్టర్ గారు మా అందరి కౌన్సిలర్లకు ఎంత ఇబ్బంది పెట్టిండు, మమ్మల్ని ఎన్ని బాధలు పెట్టిండు, ఆ బాధల మీద మాట్లాడినంత ఎవరు కూడా అన్పార్లమెంటరీ వర్డ్స్ ఈ రోజు వరకు యూజ్ చేయలే. దయచేసి అది గమనించాలి. నువ్వు అనవసరంగా ఆ లాంగ్వేజ్ అవన్నీ తీసుకొచ్చి ఏదో గొడవ లేపాలి, ఏదో అల్లరి లేపాలని మాత్రం మనకు ఈడ లేరా అందరూ? అన్ని కులాల వారు, అన్ని మతాల వారు అందరం ఉన్నాం ఈరోజు. లేము అందరం కలిసి? రెడ్లు, బీసీలు, ఓసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఏంది ఇది? దయచేసి ఒకటే గమనించాలి మీరు. కేసీ నరసింహులు గారు మాట్లాడే ముందు ఆలోచించి గమనించి మాట్లాడండి. మీరు మీరు ఒకటే చెప్తున్నాం, ఖబర్దారు మళ్ళీ ఇంకోసారి యెన్నం శ్రీనివాసరెడ్డి గారి నుంచి మాట్లాడితే కౌన్సిలర్ల మొక్కరు కాదు, mahabubnagar ప్రజలందరూ కూడా ఒకటవుతారు. అంటే ఈరోజు mahabubnagar ప్రజలు మీరు చేసిన పాలన, మీరు చేసిన పాలన విధానము, మీ అవినీతి గురించి నువ్వు అడిగినావు. అవినీతి గురించి నువ్వు ఒకటే చెప్తున్నా కేసీ నరసింహులు గారు, ఎంతమంది కాంట్రాక్టర్ల దగ్గర ఎన్నెన్ని డబ్బులు వసూలు చేసినావో నేను బయటికి తీయాలనా? ఛాలెంజా ఇది? రేపు పొద్దున్నే కాంట్రాక్టర్లతో నేను ప్రెస్ మీట్ పెట్టియాలనా? సవాల్ తెలియదా మాకు? వద్దు. దయచేసి నీ దగ్గర గొడవ పడడము, పర్సనల్ విషయాలు వద్దు. ఎందుకంటే నీవు కూడా ఒక బీసీ బిడ్డవే, మనం అందరం బీసీలమైన, ఓసీలమైన, ఎస్సీలమైన, ఎస్సీలమైన అన్నదమ్ముల్లాగా mahabubnagarలో ఉన్నాం. దయచేసి పర్సనల్ విషయాలకు పోకండి. మీ రాజకీయంగా ఆ రోజు మీరు ఏం చేసి ఏమైందో కానీ ఇంతమంది కౌన్సిలర్లు అందరూ సింగిల్ ఛాయ్, సింగిల్ ఎంపీ మీ దగ్గర ముట్టకుండా ఈరోజు నేను సీటు మీద కూర్చోబెట్టారు. వాళ్ళ మీద ఆరోపణలు మోపుతాను. ఎన్ని లక్షలు ఇచ్చినావు? ఏడు లక్షలు అందరూ పెట్టుకొని కూర్చున్నామా? ఎవరెవరు బాగుపడ్డరు మాజీ మినిస్టర్ నుంచి?
చెప్పండి లెక్కలు. నీ ఒక్కరిని బాధపడి ఉండొచ్చు, మరి నువ్వు కూడా బాధపడుతుంది కదా. నువ్వు కూడా మాట్లాడిన విషయాలు అన్నీ ఉన్నాయి, ఏం చేసినాయి? దయచేసి మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడండి. గోవా కాదు గోకర్ణ అంటావు. నా దగ్గర ఇప్పుడే వీడియో ఉంది, ఒక్కసారి నా దగ్గర నేను చూపిస్తా. గోవా టికెట్లు నా దగ్గర ఉన్నాయి. మొదటి రోజు అందరూ వెహికల్స్లో పోయింది అందరూ. రెండో రోజు ఎవరెవరు కలిసిపోయినా, ఎవరు తమ్ముడు ఎవరెవరు కలిసి ఎంతమంది ఆరు మంది టికెట్లు ఎవరెవరు బుక్ చేసినా నా దగ్గర ఉంది వీడియో చూపిస్తాను. ఒక్కసారి నాకు అది ఒక్కసారి నాకు అది నాకు నేను చూపిస్తాను ఇప్పుడు మీకు చూపించమంటే. గోవా కాదు గోకర్ణం అంటావు. దయచేసి మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడండి. మీరు పదవి పోయింది పోయిందనే ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నారు. ఈరోజు మీరొక్కరి గురించి మా పద్నాలుగు మా తోటి కౌన్సిలర్లు ఈరోజు మేము ముప్పై ఐదు మంది మేము కాదు, మిగతా పద్నాలుగు కూడా వాళ్ళు కూడా బాధలు పడుతున్నారు, వాళ్ళు కూడా మీ వెంబడి ఉన్నారు, వాళ్ళు కూడా మాతో కొందరు టచ్లో ఉన్నారు. నేనేం చెప్తున్నానంటే ఆ పద్నాలుగు మందిని నువ్వు రాజీనామా చేయని అనవసరంగా వాళ్ళని నువ్వు బలి చేయకు. నీవు నిజంగా కరెక్ట్గా నువ్వు చదువుకున్నాను అన్నావు కదా, ఆరవ తారీఖు నాడు మేము వెళ్ళి అందరం కూడా ముక్కుమడిగా అన్ని అన్ని పార్టీల వారము అందరూ వెళ్ళి మేము ముప్పై మేము ఆరో తారీఖు నాడు ముప్పై ఒక్క మంది వెళ్ళి మేము కలెక్టర్ గారికి నోటీస్ ఇస్తే ఆ నెక్స్ట్ డేనే నువ్వు రిజైన్ చేయాలి. కరెక్ట్ నీకు తెలిసి ఉంటే, నీకు ఏమాత్రం నీకు సభ్యత, ఏమాత్రం నిజంగా నీకు నిజంగా మర్యాద నీకు నిజంగా తెలిసి ఉంటే, రాజకీయ పరిజ్ఞానం ఉంటే గౌరవంగా బుద్ధిగా నువ్వు వెళ్ళి నెక్స్ట్ డే నువ్వు రిజైన్ చేసింటే ఈరోజు మేము మేము మీకు హ్యాట్సప్ చెప్పేవాళ్ళం. ఈరోజు ఏదో పదవి మొన్న అవిశ్వాస తీర్మానం పెట్టే వరకు చీప్ ట్రిక్స్. ఏంటండి ఆ ట్రిక్స్? హమీత్ ఎట్లా ఉండాలంటే రాజకీయం చేస్తే ఒక రాజకీయం ఒక సిస్టమేటిక్ ఉండాలి. చీప్ ట్రిక్స్ ప్లే చేసింది. చివరి నిమిషం వరకు ఆడపిల్లని ఇంట్లోకి వెళ్ళి గుంజుకోపనికి వచ్చింది. చివరి నిమిషం వరకు ఒక మద్యం మత్తుల పదకొండున్నరకు ఒక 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 మద్యం మత్తులో ఒక మీ తొత్తు ఒక ఒక క్యాండిడేట్, ఒక కౌన్సిలర్ అభ్య కౌన్సిలర్ క్యాండిడేట్ కౌన్సిలరు ఫోన్ చేసి డబ్బుల గురించి మాట్లాడతారు. రికార్డింగ్ వినిపించాలా? సవాల్ చెప్పండి, మీరు రికార్డింగ్ వినిపించాలా? పదకొండున్నరకు రాత్రి మద్యం మత్తులో మాట్లాడుతున్నారు మా కౌన్సిలర్స్ దగ్గర. మా కౌన్సిలర్స్ని ఎంతమందిని ప్రలోభ పెట్టిండ్రో నా పక్కన ఉన్నారు అందరికీ. ఒక మాజీ మినిస్టర్ గారు కానీ వాళ్ళు కానీ వాళ్ళకి సంబంధించిన పిఏలు కానీ ఇంకా మీ దాంట్లో ఉన్న కౌన్సిలర్స్ కానీ మీరు నువ్వు మీరు కానీ ఎంతమంది ఎలా ఎలా మాట్లాడారో, ఎంతమంది చివరి ఈ రోజు ఆ రోజు బస్సు ఎక్కే వరకు కూడా ఆగకుండా మీరు కాల్ చేసారు. మా దగ్గర విత్ ప్రూఫ్ ఉంది, మా దగ్గర మిస్డ్ కాల్ ఉన్నాయి మా దగ్గర. అనవసరంగా దీన్ని రాద్ధాంతం చేసి దీన్ని ఎక్కడ తీసుకుపోవద్దు. నువ్వు ఒకటే ఆ రోజు అందరూ కౌన్సిలర్స్ కోరుకున్నారు, నీకు సీట్ ఇచ్చారు. అరే నాలుగేళ్ళు ఉన్నావు నువ్వు, ఒక సంవత్సరం మంచో చెడో సరే మీరెంత సాధిస్తారో భయ అని అనండి. మీరు ఏమంటున్నారు? పనుల గురించి మాట్లాడుతున్నారు. మీరు నలభై ఐదు రోజులు కాలేదు గవర్నమెంట్ ఫామ్ అయ్యి, నువ్వు నలభై ఐదు రోజులకు నువ్వు తీర్చిదిద్దలేదు అని మాట్లాడుతున్నావు. తప్పు మాటలు మాట్లాడకండి. ఎవరికైనా ఒక రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు అయిందా, నాలుగు సంవత్సరాలు అయిందా, ఐదు పది సంవత్సరాలు, తొమ్మిదిన్నర సంవత్సరాలు ఉండి ఏం చేసిరు? ఆ చౌరస్తాల గురించి నువ్వు మాట్లాడుతుంటే పొద్దున్నే లేచి ఆమె రాత్రికి అన్నం పెట్టకుండా ఒక ఆమె పొద్దున్న లేచి నెయ్యికి మూతికి నెయ్యి నెయ్యి రుచినట్టుగా మాట్లాడుతున్నారు.
ఇంటర్నల్ రోడ్స్ కానీ ఇంటర్నల్ సంబంధించిన ఎక్కడైనా డెవలప్మెంట్ పైకి వచ్చి పైన బయట చూసినప్పుడు సంతోషపడాలి పబ్లిక్ అనేది ఉద్దేశంతోనే మీరు అన్నీ చేసిండ్రు. డెవలప్మెంట్ విషయంలో కొంత అవకాశం ఇవ్వండి. జిల్లా వ్యక్తి మన సీఎం, నెక్స్ట్ మన మంచి తెలివితేటలు చదువుకున్న వ్యక్తి ఈరోజు యెన్నం శ్రీనివాసరెడ్డి గారు ఖచ్చితంగా అభివృద్ధి చేస్తారు. మీరు తెచ్చిన ఫండ్స్కి ఎక్కడ కూడా అడ్డు రాలేదు వాళ్ళు. మీరు ఎలాంటి ఫండ్స్ లేకుండా అడ్వాన్స్గా మీరు ఒక చిన్న చిన్న విషయం గురించి మాట్లాడితే మీరు అడ్వాన్స్గా మీరు డబ్బులు ప్రభుత్వం వస్తుందో రాదో అనే ఉద్దేశంతోన నువ్వు రెవెన్యూ కొరకు నీవు రెండు నెలల ముందు ఉన్న టెండర్లను, ఎక్సైజ్ టెండర్లను ఎన్ని కోట్లలో వసూలు చేసినావో తెలియదా? ఈరోజు ఏం లేకుండా లూటి ఖజానా ఖాళీ పెట్టిపోయారు, ప్రజలకు తెలియదా? అది సామాన్య మనుషుల మీద భారం. ఒక మేస్త్రి పోతుంటే పెళ్లి పోతున్నాడు, శంషాబాద్ కాడ ఆగిన మేము ముగ్గురు పిల్ల ఇద్దరు పిల్లల్ని భార్యను ఎక్కించుకొని పోతున్నాడు. బండి ఆపి వెహికల్ ఆపి ఆ వసూలు చేస్తుంటే ఆరు వేల రూపాయలు వసూలు చేయంటే నేను పెట్రోల్కే నేను రెండు వందల రూపాయలు అప్పు తీసుకొని వచ్చినా నేను ఎడగట్టాలంటే లేదని భార్యను పిల్లల్ని రోడ్డు మీద పెట్టి పెళ్లికోకుండా అదే రోజు ఆ రోజు ట్రాఫిక్ ఛాలెంజ్ పెట్టి మీ ప్రభుత్వం ఆపలేదా? సామాన్య మానవులు బ్రతకలేని పరిస్థితుల భారాలు మోపి అడ్వాన్స్గా రావాల్సిన వసూళ్ళని ముందే వసూలు చేస్తే ఈ రోజు లేదు. ఒక సిస్టమ్ గవర్నమెంట్ అడ్మినిస్ట్రేషన్ అంతా సెట్ కావడానికి నలభై ఐదు రోజులు సెట్ అవుతుందా? దయచేసి మీరు ఒకటే ఆలోచించి మాట్లాడండి. అనవసరంగా చిచ్చు లేపి గొడవలు పెట్టాలని ఏది జరుగుతలేదు కదా వెనకటికి ఏమన్నట్టుగా మీరు ఇప్పుడు ఏదో గొడవలు పెట్టి అల్లర్లు చేద్దామని మీరు ప్లాన్ చేస్తున్నారు. మీ అల్లర్లు చేస్తే మేము ఎవరు గొడవలు పడి టెంప్ట్ అయ్యి వీళ్ళెవరు గొడవ పడడానికి లేం మేము. దయచేసి మా కౌన్సిలర్ల గురించి కానీ మా మా ఎమ్మెల్యే గురించి కానీ ముఖ్యంగా mahabubnagar పట్టణ పట్టణ ప్రజలు చాలా తెలివిగల వాళ్ళు, చాలా బుద్ధి గల వాళ్ళు, వాళ్ళందరూ గమనిస్తూ ఉన్నారు. దయచేసి పది మంది గమనిస్తున్నారు మన మాటను. దయచేసి అన్ని జాగ్రత్తగా పెట్టుకొని మీరు మర్యాదగా మాట్లాడడం నేర్చుకోవాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను.